Welcome to Radha's Inventory. ఈరోజు శ్రీముఖలింగం ప్రాముఖ్యత. శ్రీకాకుళం జిల్లా జలుమూరు మండలంకి చెందిన గ్రామం శ్రీ ముఖలింగేశ్వరం గల ఈ దేవాలయం పంచపీఠ స్థలంగాను ప్రసిద్ధి పొందింది. దీన్ని ముఖలింగ క్షేత్రం అని పిలుస్తారు. ఇక్కడ లింగం రాతితో చెక్కబడినది కాదు. ఇప్ప చెట్టు మొదలను నరికివేయగా ఆ చెట్టు మొదలపై ముఖం కనిపిస్తుంది. ఇక్కడ గర్భాలయంలో కాక ఎనిమిది వైపులా ఎనిమిది లింగాలు ఉన్నాయి. ఇక్కడ వరాహ అవతారం, వామన అవతారం, సూర్యుని విగ్రహం ఉండటం విశేషం. భీమేశ్వర ఆలయం శిథిలావస్థలో ఉంది. ఇక్కడ కుమారస్వామి, దక్షిణామూర్తి, నాలుగు ముఖాలలో బ్రహ్మ గణపతి విగ్రహాలు ఉన్నాయి. సోమేశ్వర ఆలయం గర్భగుడి మాత్రమే ఉంది, ముఖమండపం లేదు. ఇక్కడ అమ్మవారు వారాహిదేవి, సప్తమాతృకల్లో ఆమె ఒకరు. ఇక్కడ ప్రతి సంవత్సరం మాఘమాసంలో శివరాత్రి మహోత్సవం అతి వైభవంగా జరుగుతుంది. శివరాత్రి 3 రోజులు జరుగుతుంది. మొదటి రోజు శివరాత్రి జాగరం. రోజు లక్షలాది మంది ప్రజలు వచ్చి వంశధారలో స్నానం చేసి ముఖలింగేశ్వరుని దర్శనం చేసి ముక్తి పొందుతారు. అదే రోజు యందు రాత్రి 12 గంటలకు శ్రీ ముఖలింగేశ్వర స్వామి వారికి లింగోద్భవ కార్యక్రమం జరుగుతుంది. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.